వెనుకబడిన జిల్లాలకు తక్షణమే ప్యాకేజీని పునరుద్ధరించాలని యుపీఎస్సీ మాజీ చైర్మన్ ప్రొఫెసర్ కెఎస్ చలం అన్నారు. సోమవారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం జిల్లాలను పునర్వ్యవస్థీకరించి ఆరు జిల్లాలుగా ఉత్తరాంధ్ర రూపొంది గోదావరి వరకు సాగిందన్నారు. ఈ ఆరు జిల్లాలు మూడు ప్రధాన భాగాలుగా ఆదివాసీ, తీర మైదాన ప్రాంతాలు, విశాఖపట్నం ఈ ప్రాంత చారిత్రక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక కేంద్రంగా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు మూడింట ఒక వంతు రాష్ట్ర ఆదాయాన్ని సమకూరుస్తున్న విశాఖ గాని ఇక్కడున్న దళిత, ఆదివాసీ, వెనుకబడిన జనాభా తొంభై శాతంగా ఉన్నారన్నారు. వారి జీవితాల్లో ఎటువంటి మార్పు లేదన్నారు. ఈ ప్రాంత దోపిడీ పెరగడంతో మిగతా ప్రాంతాలకు వలసలు పోతున్నారని, ఈ అంశాలను ప్రభుత్వం రాజకీయ పార్టీల దృష్టికి తీసుకొస్తున్నామన్నారు.
సంవత్సరాలుగా అంటే విశాఖ దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఇక్కడ వాళ్ళు కాదు. పంతొమ్మిది నలభై ఎనిమిదిలో మీరు రాయండి దయచేసి, పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ప్రభుత్వానికి చెందుతాయి. రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో సంపద సృష్టించబడింది కదా, అది ఎవరో చెప్తే వచ్చినటువంటిది కాదు. విశాఖపట్నంలో ఉన్నటువంటి పరిస్థితులు అటువంటి జమీందారీ, ఈ జమీందారీ కూడా ఈ విశాఖ అన్నది విశాఖ వర్మ తాలూకాది. ప్రత్యేకంగా ఎవరో వచ్చి మేము లక్ష కోట్లు పెడతాం, పది లక్షల కోట్లు పెడతాం పేరు ఉన్నటువంటిది. నాకు అందుకే సెంటిమెంట్. నేను ఆ ఆ ప్రాంతం వాడిని, ఈ ఈ జిల్లాలో పుట్టాడు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాడు మొదటి నుంచి లేదు. పలారపేట మాది, ఈ ఊరు మాది, అది మాది అంటే ఎవరిదయ్యేది? ఎంత రాష్ట్ర ప్రభుత్వం భూమిది. ఉత్తరాంధ్రకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో చేసిన చట్టం, అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి చేసినటువంటి చట్టంలో నలభై ఆరు మూడులో కేంద్ర ప్రభుత్వం ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నాము, ఇవ్వాలి అని పేర్కొన్నారు. అది విశాఖపట్నం జిల్లాకి డబ్బు వచ్చిందని, దాన్ని ఖర్చు పెట్టలేదని, తర్వాత మురిగిపోయిందని, తర్వాత క్లెయిమ్ చేయలేదని రకరకాల పేర్లుగా చెప్పారు. తర్వాత మొత్తం మర్చిపోయారు. అన్ని రాజకీయ పార్టీలు మర్చిపోయాయి, కేంద్ర ప్రభుత్వం మర్చిపోయింది. కానీ ఉత్తరాంధ్రకి ఇవ్వాల్సినటువంటి ఈ ప్రత్యేక ప్యాకేజీ గురించి మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర ప్రజలైనా చెప్పాలి, లేకపోతే రాజకీయ పార్టీలైనా చెప్పాలి. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వస్తుందో లేదో అది మీరు చూసి అది రాజకీయంగా నిర్ణయించాల్సింది. ఉత్తరాంధ్రకు రావాల్సినటువంటిది ఎందుకంటే చట్టంలో ఉంది, ప్రత్యేక హోదా ఎక్కడా లేదు. ఇది చట్టంలో ఉన్నటువంటి ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్ర ప్రత్యేక హోదా. అది ఉత్తరాంధ్రకు రావాల్సినటువంటి ప్యాకేజ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జూన్ రెండో తేదీతో సమస్య అయిపోతుంది, పదేళ్ళు ముగిసిపోతున్నాయి. ఆస్తులు పనిచేసుకున్నారు, ఢిల్లీలో ప్రాపర్టీస్ కూడా పనిచేసుకున్నారు, అన్ని పంపకాలు అన్నీ జరిగిపోయినాయి.
కానీ ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. అందుచేత ఈవేళ ఈ సమస్య మీద మాట్లాడుకుందామని వచ్చాం. ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాం, ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం కావాలన్న డాక్యుమెంట్ రిలీజ్ చేశాం. అసలు ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్ రావడానికి కూడా, ప్రత్యేక హోదా రావడానికి కూడా కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర అభి ఉత్తరాంధ్ర రక్షణ వేదిక, ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక అని మాది ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక, రక్షణ వేదిక కలిపి మొన్న మధ్యన చనిపోయారు బివి రాధాకృష్ణ గారు, మన శివశంకరు, చంద్రమోహన్ వెళ్ళి బిఎన్ శ్రీకృష్ణ కమిటీ ముందు మన ఉత్తరాంధ్రకి సంబంధించి ప్రజెంట్ చేసిన తర్వాతనే రాయలసీమకి ఉత్తరాంధ్రకి ప్రాజెక్ట్ వచ్చింది. ఆవేళ ఏ రాజకీయ పార్టీ మాట్లాడలేదు, ఏ పెద్ద మనిషి ఈవేళ అక్కడి నుంచి మాట్లాడలేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం గత కొన్నాళ్ళుగా రాజకీయ వాతావరణం ఉత్తరాంధ్రలో, ముఖ్యంగా విశాఖపట్నంలో వేడెక్కింది. ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ విశాఖపట్నంలో ఏం జరుగుతోంది? నేను ఒక చిన్న ప్రెస్ నోట్ కూడా మీకు ఇచ్చాం. విత్ విశాఖపట్నానికే అందరూ వస్తున్నామన్నారు, పెట్టుబడులు పెడుతున్నామన్నారు, లక్షల కోట్లు వచ్చేస్తాయన్నారు. మీరు ఇచ్చేది ఏందయ్యా లక్షల కోట్లు? మీరు ఇచ్చేదేంటి విశాఖపట్నానికి? విశాఖపట్నానికి లక్షల కోట్లు ఆల్రెడీ వచ్చున్నాయి, మీరు ఎవ్వరు మాట్లాడకపోయినా వచ్చున్నాయి. విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వమే అను స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి ప్రకటించకముందే విశాఖపట్నంలో పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ అని వచ్చింది. అది కేంద్ర ప్రభుత్వ అధ్యయనంలో పనిచేస్తుంది. ఎందుకంటే మొదటగా వచ్చినటువంటి డైరెక్టర్ కూడా నాకు తెలిసినటువంటి వాడు. నేను యూపీఎస్సీలో కూడా ఒక డిప్యూటీ డైరెక్టర్ని కూడా రిక్రూట్ చేశాను. కాబట్టి విశాఖపట్నం స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి మనకు తెలుసు.